రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. అణగారిన దీనులకు దీపమై వెలగాలి, బానిసైన పేదలకు తోడుగను నిలవాలి. జాగు చేయక జెండా పట్టవయ్యా, అభివృద్ధికి బాట వెయ్యవయ్యా. ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం. కదలిరా కదలిరా జగనన్నా, మా జగనన్నా. ఫ్యాక్షనిస్టు అన్నారు, రౌడీ రాజ్యమన్నారు, ప్రాణానికి ప్రాణమైన తాతయ్యను చంపారు. ఫ్యాక్షనిస్టు అన్నారు, రౌడీ రాజ్యమన్నారు, ప్రాణానికి ప్రాణమైన తాతయ్యను చంపారు. నువ్వు ఫ్యాక్షనిస్టు అయితే వారు ఒక్కరైన మిగిలే వాళ్ళ, ఇది రౌడీ రాజ్యమైతే వాళ్ళు బతికి బట్ట కట్టే వాళ్ళ. అడుగన్నా వాళ్ళనడుగన్నా, అడుగన్నా వాళ్ళనడుగన్నా, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం. కదలిరా కదలిరా జగనన్నా, మా జగనన్నా. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు.
కబ్జాదారుడన్నారు, కరుణ లేదు అన్నారు, ఈ నాన్నకు ప్రాణమైన వెయ్య.
వసతి దీవెన, విద్యా దీవెన అనేది తక్షణమే పిల్లలు, పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాలు, రైతులు, ఉన్నత కులాల్లో పేదవారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలు ఇక చాట్లు పెడతా ఉన్నారు. తక్షణమే చంద్రబాబు నాయుడు గారు స్పందించి విడుదల చేయమని. అయా, మీరు ఎన్నికలప్పుడు ఇచ్చారు, ఎన్ని అబద్ధపు హామీలు ఇచ్చారో, మేము ఎన్నికల్లో ఓడిపోయాం, మేమేం బాధపట్టలా, భయపట్టలా. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి ఎన్ని మరి అగచాట్లు ఏర్పాటు చేసినా మేము తట్టుకుంటానే ఉన్నాం. కానీ మీరు ఎన్నికలప్పుడు నిరుద్యోగ యువతకు 3000 రూపాయలు డబ్బులు ఇస్తారని చెప్పారు, ఎందుకు మర్చిపోయారు? యువత ఈ రోజుల్లో లక్షలు అంటూ ఉన్నారు. తక్షణమే 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ప్రతి ఇంటిలో ఉన్న పేదవారికి ఇవ్వండి, తక్షణమే నిరుద్యోగ భృతి ఇవ్వండి అని రెండవ మెమరాండంలో పొందుపరచడం జరిగింది. అలాగే మూడవది అతి ముఖ్యమైనది, ఆయా రాష్ట్రంలో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మెడికల్ కాలేజీలు పెడితే, ఈరోజు ఆరోగ్యశ్రీ పెడితే ఎంతో మంది పేదవాళ్ళు గుండె మీద చేసుకుని నిబ్బరంగా హాస్పిటల్కి వెళ్ళి మేము బ్రతుకుతూ ఉన్నామంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్యశ్రీ. అదే జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించే ఆరోగ్యశ్రీలో అనేక రోగాలు, 3000కు పైగా రోగాలు పెట్టి ఈ రాష్ట్రంలో పేద ప్రజల యొక్క గుండె చప్పుడులాగా నిలిస్తే, 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పెడితే ఈరోజు మెడికల్ కాలేజీలు ఏమైపోయినాయి? బాపట్లలో మా కోన రఘుపతి గారు పట్టుబట్టి తెచ్చిన మెడికల్ కాలేజీ, మా జిల్లా కాలేజీ ఏమైంది? మెడికల్ కాలేజీలు మీరు ఈరోజు ప్రైవేటు పరం చేస్తా ఉన్నారే, తక్షణమే మెడికల్ కాలేజీల ప్రైవేటు పరాన్ని ఆపాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఈ రాష్ట్ర చరిత్రలో ఒక మాయ.